హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel. It's me Sushma. Friends, బరువు తగ్గాలనుకునే వారికి, అంతేకాకుండా షుగర్ కూడా కంట్రోల్లో ఉండాలనుకునే వారికి ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన సజ్జలతో దోశ ఏ విధంగా చేసుకోవాలో చూసిద్దామండి. ఎప్పుడూ కూడా సజ్జ పిండితో రొట్టెలు చేసుకుంటూ ఉంటాము. ఎప్పుడూ రొట్టెలే కాకుండా చక్కగా ఇలా దోశలు కూడా తయారు చేసుకోవచ్చండి. మరి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మనము దోశలు చేసుకోవాలనుకునే దానికి ముందు రోజే మనం ఇవన్నీ నానబెట్టుకోవాలండి. పిండి రుబ్బుకోవడానికి 6 గంటల ముందుగానే ఒక గ్లాసు మినపగుండ్లని, ఒక గ్లాసు బియ్యాన్ని, అలాగే 2 గ్లాసుల సజ్జలని నానబెట్టుకోవాలి. ఇంకా అంతేకాకుండా కొద్దిగా సగ్గుబియ్యం కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు ఇవి వేసుకోకపోయినా పర్వాలేదు, వీటి ప్లేస్ లో కొన్ని అటుకులు కూడా వేసుకోవచ్చండి. ఇంకా నేను మినపప్పుతో పాటుగా కొద్దిగా మెంతులు కూడా వేసుకున్నాను. వీటన్నిటిని కూడా శుభ్రంగా కడిగేసి వాటర్ పోసుకొని 6 గంటల ముందుగా నానబెట్టి పెట్టుకోవాలండి. సజ్జలు తప్పకుండా నానబెట్టుకోవాలి. 6 గంటల పాటు నానబెడితేనే అందులో ఉన్న ఫైటిక్ యాసిడ్ రిలీజ్ అవుతుందన్నమాట. ఎందుకంటే ఆ ఫైటిక్ యాసిడ్ మన డైజెస్టివ్ సిస్టమ్ డైజెస్ట్ చేసుకోదు కాబట్టి అది రిలీజ్ అవ్వడం వల్ల మనకి ఆ ఫుడ్ త్వరగా డైజెస్ట్ అవుతుంది. వీటన్నిటిని కూడా నేను 6 గంటల పాటు నానబెట్టి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇందులో ఉన్న వాటర్ అన్నిటిని కూడా తీసేసుకొని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఇది గ్రైండ్ చేసుకోవడానికి మిక్సీ జారే ఉపయోగిస్తున్నాను, గ్రైండర్ ఏది వాడట్లేదండి. అన్నిటిని కూడా సపరేట్గానే గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ సజ్జలని మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ని కూడా పోసుకొని గ్రైండ్ చేసుకుంటున్నానండి. వీటిని మినపప్పుతో పాటుగా రుబ్బుకుంటే అది మెత్తగా గ్రైండ్ అవ్వదు కాబట్టి నేను వేరువేరుగానే రుబ్బుకుంటున్నాను. దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఆ తర్వాత మినపప్పును కూడా వేసుకొని దీంట్లో వాటర్ పోసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్నానండి. ఈ కన్సిస్టెన్సీ అంటే ఇలా చక్కగా పేస్ట్ లాగా తయారవ్వాలి. మనకు ఈ మినపగుండ్లు మంచిగా గ్రైండ్ అయితేనే పిండి బాగా పొంగుతుందనమాట. ఆ తర్వాత బియ్యాన్ని కూడా సపరేట్ గానే గ్రైండ్ చేసుకోవాలి. బియ్యం గ్రైండ్ చేస్తున్నప్పుడు అందులో సగ్గు బియ్యం వేసి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా అన్నిటినీ కూడా గ్రైండ్ చేసుకొని వీటన్నిటిని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇలా ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులోకి సజ్జపిండి, మినపరుబ్బు, బియ్యపిండి ఇవన్నిటిని కూడా వేసుకొని ఇలా చక్కగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని మనం ఎంత బాగా మిక్స్ చేసుకుంటే పిండి అంత చక్కగా పొంగుతుందన్నమాట. కాబట్టి వీటన్నిటిని కూడా చేతులతో ఇలా చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఎయిరంతా కూడా లోపలికి పోవడం వల్ల పిండి చక్కగా పొలుస్తుంది. దీన్ని ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఏమీ కూడా ఉప్పు వేయట్లేదు. మనం దోశలు చేసుకునే ముందు వేసుకుంటే సరిపోతుంది. దీన్ని ఇలాగే మనము దోశలు వేసుకోవచ్చు. మీరు కావాలనుకుంటే పులియబెట్టుకోవచ్చు అండి. నేను దీన్ని 8 గంటల పాటు పులియబెట్టుకుంటున్నాను, లేదంటే నైట్ మొత్తం కూడా పులియబెట్టుకోవచ్చు. దీని మీద ఒక మూత పెట్టి పక్కన పెట్టుకుంటే చక్కగా పులుస్తుందండి. మార్నింగ్ అయిన తర్వాత దీన్ని చూస్తున్నాను చూడండి, 8 గంటలు అయిపోయింది. పిండి మాత్రం చాలా బాగా పొంగిందండి, డబల్ సైజులో పొంగింది. దీన్ని ఒకసారి స్పూన్తో కలుపుతున్నాను, లోపలంతా కూడా ఎయిర్ చక్కగా పోయింది. ఇదంతా కూడా చక్కగా పులిసిందండి. మనకు కావాల్సినంత అంటే ఎంత పిండి కావాలో అంతే మరో గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అందులో రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పిండి వచ్చేసి మనకి చక్కని కన్సిస్టెన్సీ ఉందండి. దోశ పిండి బ్యాటర్ ఎలా ఉందో సేమ్ అలానే ఉంది కాబట్టి నేనేమీ నీటిని కలుపుకోవట్లేదు.
మీకు ఒకవేళ కావాలనుకుంటే కొద్దిగా నీటిని కూడా కలుపుకొని దీన్ని చక్కగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత దీన్ని వేడి వేడి పెనం పైన దోశలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ దోశలు నార్మల్ దోశలాగా తెల్లగా రావండి, సజ్జలు వేసాం కాబట్టి కాస్త గోధుమ రంగులో వస్తాయి. దోశలు స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నెయ్యితో కానీ నూనెతో కానీ ఈ విధంగా పైన చల్లుకుంటే మంచి రంగులో వస్తాయండి. ఈ చూసారు కదండి ఎంత చక్కని కలర్ లో ఉన్నాయో, చాలా బాగుంటాయి. దీన్ని మనం పల్లీల చట్నీ కానీ కొబ్బరి చట్నీ, టమాటో చట్నీ ఏది వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుందండి. బరువు తగ్గాలనుకునే వారు నార్మల్గా బియ్యంతో కాకుండా ఈ విధంగా సజ్జలతో అంటే మిల్లెట్స్తో దోశలు వేసుకొని తినడం వల్ల త్వరగా బరువు తగ్గుతారు. కాకపోతే నూనె మాత్రం తక్కువ వేసుకోండి, నూనె వేసుకోకపోయినా పర్వాలేదు. ఇంకా అంతేకాకుండా షుగర్ ఉన్న వాళ్ళకు కూడా రైస్ అలాంటివి తినకూడదు అంటారు కాబట్టి ఇలాంటి మిల్లెట్స్తో మనం దోశలు చేసుకొని తిన్నామనుకోండి షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదండి సజ్జలతో ఏ విధంగా దోశలు తయారు చేసుకోవాలో. నేను ఆల్రెడీ మన ఛానల్లో సజ్జలతో ఇడ్లీ ఎలా తయారు చేసుకోవాలో అప్లోడ్ చేశానండి, ఒకసారి ఆ వీడియోను కూడా చూడండి. ఈ విధంగా మనం మిల్లెట్స్తో దోశలు కానీ ఇడ్లీలు కానీ చేసుకొని తినడం వల్ల ఆరోగ్యంగా ఉంటాము.
మరి చూసారు కదండి సజ్జలతో ఆరోగ్యకరమైన దోశలు ఏ విధంగా తయారు చేసుకోవాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.